అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మానవ హక్కుల కార్యకర్త ఎన్ వేణుగోపాల్ గారు ఒక కార్టూన్తో పాటు ఒక విశ్లేషణ చేశారు. పవన్కు ఇది తగునా అని టైటిల్ పెట్టి ఆయన విశ్లేషణ. ఆయన విశ్లేషణ ఏంటంటే, ఇచ్చేయడానికి పవన్కు చాలా ప్రాణాలు ఉన్నాయి. దేశం కోసం ఒకసారి ఇచ్చేస్తారు, భారత జాతి కోసం ఇంకోసారి ఇచ్చేస్తారు, చెగువేరా కోసము, భగత్ సింగ్ కోసము లేదా వారి ఆదర్శాల కోసము మరొకసారి ఇచ్చేస్తారు, జగన్ని ఓడించడానికో లేదా కూటమిని గెలిపించడానికో కూడా ఇచ్చేస్తుంటారు. ఇప్పుడు చివరగా సనాతన ధర్మాన్ని గెలిపించడానికి ఒక హిందువుగా ప్రాణాలు ఇచ్చేస్తానని చెబుతున్నారు. నేను హిందువుని అని స్కూల్ సర్టిఫికెట్లో చెప్పినట్లుగా వారాహి సభలో కూడా చెప్పడమేనా? చెగువేరా, భగత్ సింగ్ పుస్తకాలు చదివి నేర్చుకుంది ఇదేనా? మనం ఏదైనా చెబితే ఒక 100 మంది వింటారు, కానీ అదే పవన్ చెప్తే 1,00,000 మంది వింటారు. అలాంటి పాపులారిటీ ఉన్న పవన్ ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేయొచ్చునా? దక్షిణ భారత మద్దతు కోసం ఉత్తర భారతాన్ని విమర్శించడము, ఆంధ్ర వారి మద్దతు కోసం తెలంగాణను విమర్శించడము, తెలంగాణ వారి మద్దతు కోసం తెలంగాణను కీర్తించడము, ఇప్పుడు మళ్ళీ ఆర్యుల్ని కీర్తించడం కోసం ద్రవిడుల్ని విమర్శించడము, ఇలాంటి అవకాశవాద రాజకీయాల ద్వారా పవన్ సాధించగలిగింది ఏముంటుంది? పవన్లో ఇప్పుడు చెగువేరా లేడు, భగత్ సింగ్ లేడు, తెరిస్సా లేరు, గద్దర్ కూడా లేడు, మోడీ మాత్రమే ఉన్నాడు అని మానవ హక్కుల కార్యకర్త ఎన్ వేణుగోపాల్ గారు విశ్లేషణగా చెప్పారు. పవన్ గారు ఆలోచించండి, ఒక మాట మాట్లాడేటప్పుడు అది రికార్డ్ అవుతుంది. ఇప్పుడే కాదు, రేపు తరాలకు కూడా అది రివైండ్ చేసుకొని, పాతటి రివైండ్ చేసుకొని చూసుకుంటారు. ఇవన్నీ మీరు చెప్పినట్టే గతంలో మీరు ఏవి త్రివిక్రమ్ గారు ఏం స్క్రిప్ట్ రాసిస్తే అది చదవడము, తర్వాత దాన్ని గతంలో నేను ఏం మాట్లాడాను అనేది మీరు చూసుకోకపోవడం వల్లే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని విమర్శిస్తున్నారు. మిమ్మల్ని విమర్శించడం కాదు, ఉప ముఖ్యమంత్రి గారిని టైటిల్ పెడుతున్నారు. ఆంధ్ర రాష్ట్ర పరువు పోతుందండి. ఇన్నిసార్లు పానాలు ఇవ్వడం ఏంటి అని, ఇన్ని ఒక పక్క మిమ్మల్ని పొగుడుతున్నారు, మీ మాటలు లక్షలాది మంది వింటున్నారని. లక్షలాది మంది మాటలు ఉంటే ఏదన్నా పనికొచ్చే పనులు చెప్పాలి, కానీ ఇట్లా ప్రాణాలు ఇస్తే ఎన్నిసార్లు ఇస్తారండి ప్రాణాలు? ఆయన చెప్పిన దాంట్లో కరెక్ట్గా చెప్పారు. ఆయన వేణుగోపాల్ గారు చాలా కరెక్ట్గా చెప్పారు. ఇన్నిసార్లు ప్రాణం ఇస్తారా? మీకు ఎన్ని ప్రాణాలు ఉన్నాయండి?